Hi friends, welcome to our channel. ఇంటికి ప్రీతి తిరిగి వస్తుంది. అదంతా చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి మంటలు అంటుకున్నాయా? బాగానే ఆర్పేసరే, మీరందరూ ఇంటికి ఎప్పుడు వచ్చారు? అసలు ఎలా జరిగింది? షార్ట్ సర్క్యూట్ అయిందా ఏంటి అని తెలియనట్టు ప్రశ్నిస్తూ ఉంటుంది. అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ ఇలా కోపంగా చూస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. శరణ్య అడుగుతుంది, ఇంట్లో మంటలు ఎలా అంటుకున్నాయో నీకు తెలియదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. నాకెలా తెలుస్తుంది, నేను బయటికి వెళ్ళొచ్చాను కదా ఇప్పుడే మందుల కోసం అని చెబుతూ ఉంటుంది ప్రీతి. ఇక ఒక్కసారిగా ఆనందకి కోపం వచ్చి ప్రీతి చెంప పగల కొడుతుంది. ఇక తను పెట్టుకున్న ఆ కళ్ళజోడు కాస్త కింద పడిపోతుంది. అందరూ ప్రీతిని చూసి షాక్ అయిపోతారు. ప్రీతి నువ్వా అని చెప్పి ఆనంద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక ప్రీతి ఏం చేయాలో అర్థం కాక అలా మౌనంగా ఉండిపోతుంది. లీలావతి కోప్పడుతూ ఉంటుంది. ఓసి దుర్మార్గురాలా, నువ్వు ఇంత పనికి ఒడికట్టవా? ఆస్తి ఇవ్వనన్నామని చెప్పి నువ్వు ఇంత పని చేస్తావా? ఆనంద ప్రాణాలు తీయాలని చూస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ అడుగుతాడు, వదిన మా అమ్మ ప్రాణాలు తీయాల్సిన అవసరం నీకేంటి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇకప్పుడు కోటేశ్వరరావు అంటాడు, దర్శన్ ఎవర్రా వదిన ఇంత పాపానికి ఒడిగట్టింది, దాన్ని వదిన అంటున్నావా? అది వదిన కాదు రాక్షసి అని తిడుతూ ఉంటాడు. ఆనంద ప్రీతిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి ప్రీతి ఇదంతా? ప్రేమ అంటూ మా బిడ్డని ఈ ఇంటి నుంచి దూరంగా తీసుకువెళ్ళిపోయావు, ఆస్తి కావాలంటూ మా కుటుంబంతో గొడవ పడ్డావు, ఇప్పుడు ఈ ఆస్తి కోసమేనా మళ్ళీ ఇంతకు దిగజారావు అని అడుగుతూ ఉంటుంది. లీలావతి అంటుంది, అవును ఆస్తి కోసమే ఇదంతా చేస్తుంది ఇది అని చెప్పటంతో ఈ మౌనంగా ఉండిపోతుంది ప్రీతి. శరణ్య అడుగుతూ ఉంటుంది, ఏంటండి ఇదంతా, మీరు ఇలా చెయ్యొచ్చా? మీరు ఎంత ఆస్తి కావాలని గొడవ చేసినా ఈ కుటుంబంలో వాళ్ళు ఎవరూ కూడా మిమ్మల్ని అవమానించలేదు, అగౌరవపరచలేదు. మా పెద్ద కోడలు అని చెప్పుకున్నారు మా అత్తయ్య ఎప్పుడూ కూడా. కానీ మనిషి అన్న వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇది మనిషి కాదు అని చెప్పి లీలావతి ఒక్కసారిగా కోప్పడుతూ ప్రీతి మెడ పట్టుకొని అలా బయటికి లాక్కు వెళ్ళిపోతుంది. బయటికి అలా తోసేస్తుంది గుమ్మం బయటికి. ఇంకా ఎప్పుడు కూడా నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టద్దు, ఆనంద ఉన్న దేవత ఇంట్లో నువ్వు ఎప్పుడు ఉండకూడదు. ఇంకొక్కసారి మా కుటుంబం జోలికి కానీ ఈ ఇంటి వైపు కానీ కన్నెత్తి చూసావో నీకు బాగోదు అని చెప్పి అలా తలుపులు వేసేస్తుంది లీలావతి. ఇకప్పుడు దుమ్మెత్తి పోస్తూ ఉంటుంది ప్రీతి, మీరు నాశనం అయిపోతారంటూ. ఇక తర్వాత దర్శన్కి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు.
ఇక్కడ అనన్య, కాంచన ఇద్దరు కూడా కూర్చొని ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరికీ ఒకటే కల వస్తుంది. కాషాయ వస్త్రాలు వేసుకొని సన్యాసుల్లాగా తంబూరా కొట్టుకుంటూ అలా అడుక్కు తింటున్నట్టుగా కల వస్తుంది. ఒక్కసారిగా కేక పెడతారు. ఏంటి, ఎందుకు అంతలా కేక పెట్టావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. నాకు ఒక పీడకల వచ్చింది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరి కల గురించి ఒకరు చెప్పుకొని భయపడుతూ ఉంటారు. ఇద్దరికీ ఒకటే కల వచ్చింది, మనం వేసిన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది, ఆ శరణ్యకి పెళ్లి జరిగిపోతుంది, మన అదృష్టం ఇంతేనా అని బాధపడుతూ ఉంటుంది కాంచన. అనన్య అంటుంది, నువ్వు అలా ఇంతే అని చెప్పి సరిపెట్టుకుంటావేమో కానీ నేను అలా కాదు, ఏడుస్తూ బాధపడే రకాన్ని కాదు. శరణ్య పెళ్ళి ఎలాగైనా సరే చెడగొడతాను, ఎవరు ఏం చెప్పినా దానికోసం నేను చేస్తాను, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది కాంచనాతో. అక్కడ దర్శన్ని వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు, ఏంట్రా పెళ్ళైపోయిందా అని అడుగుతూ ఉంటాడు. లేదురా ఇంకా అని చెప్పడంతో సమీరాని నువ్వు అంతలా ప్రేమించావు, నువ్వు తనని వదిలిపెట్టి ఉండగలవా అని అడుగుతూ ఉంటాడు. లేదురా అని చెప్తూ ఉంటాడు దర్శన్. మీ అమ్మ మాటని కాదనలేవు, అటు సమీరాని విడిచిపెట్టి నువ్వు ఉండలేవు, ఎలారా ఈ పెళ్లి చేసుకుంటే మీ అమ్మ మాట విని నువ్వు జీవితాంతం బాధపడుతూనే ఉండాలి, ఆలోచించుకో అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు దర్శన్, మరి ఏం చేయనురా, మా అమ్మతో చెప్పే ప్రయత్నం చాలాసార్లు చేశాను కానీ వినట్లేదు అని చెప్తూ బాధపడుతూ ఉంటాడు దర్శన్. పోనీ ఒక పని చేయి, నీ కాబోయే ఆవిడికి శరణ్యకి నువ్వు చెప్పొచ్చు కదా, ఇలా సమీరాన్ని ప్రేమించాను, ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోలేను అని చెబితే అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతుంది కదరా అని అనటంతో చెప్పే ప్రయత్నం చేశానురా కానీ ఆ టైం రాలేదు అని చెప్తూ ఉంటాడు. ముందు ఆ పని చేయి, శరణ్యతో జరిగిందంతా చెప్పు, అప్పుడు ఆటోమేటిక్గా ఈ పెళ్ళి ఆగిపోతుంది, తను అర్థం చేసుకుంటుంది అని ఐడియా ఇస్తూ ఉంటాడు. ఇక శరణ్య అక్కడ మాట్లాడుతూ ఉంటుంది ఆనందతో. లీలావతి శరణ్యకి ఒక్క నిమిషం ఉండమ్మా అని లోపలికి వెళ్ళి ఒక వాచ్ని తీసుకువస్తుంది. అది శరణ్యకి గిఫ్ట్ కింద ఇస్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకక్క అని ఆనంద అడుగుతూ ఉంటుంది. శరణ్య నాకెంత పెద్ద సహాయం చేసింది, అందుకే ఒక కానుక అని అనటంతో శరణ్య అంటుంది, కానుక ఎందుకండి, నేను మీకు చేసిన సాయం అని అడుగుతూ ఉంటుంది. ఊరికినే అన్నానమ్మా, ఇది నా సంతోషం కోసం అంతే, తీసుకో అని చెప్పి బ్రతిమలాడి శరణ్యకి ఆ వాచ్ని గిఫ్ట్ కింద ఇస్తుంది. ఇక నేను వెళ్తానండి అని అనటంతో దర్శన్ వచ్చి శరణ్య ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. వెళ్తున్నావా, నేను నిన్ను డ్రాప్ చేయనా అని అడుగుతూ ఉంటాడు. ఒక్కసారిగా శరణ్య మురిసిపోతూ ఉంటుంది. ఇక దర్శన్ డ్రాప్ చేస్తా అనటంతో ఆనంద కూడా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ నేను తీసుకువెళ్ళనా అని అడుగుతూ ఉంటాడు దర్శన్.
కోటేశ్వరరావు అంటాడు, మీ పెళ్ళాన్ని నువ్వు తీసుకువెళ్ళడానికి అమ్మ పర్మిషన్ ఎందుకురా, తీసుకువెళ్ళు అని చెబుతూ ఉంటాడు. ఇక దర్శన్ అడుగులో అడుగు వేసుకుంటూ శరణ్య అలా వెళుతూ ఉంటుంది. ఆనంద సంబరపడుతూ ఉంటుంది. అంటే దర్శన్ పాతదంతా మర్చిపోయి ఇప్పుడు శరణ్యతో జీవితం గడపడానికి సిద్ధపడ్డాడనమాట. చాలా సంతోషంగా ఉంది అని ఆనందపడుతూ ఉంటుంది. ఇక బండి మీద దర్శన్ శరణ్యాని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి తీసుకువెళ్తూ ఉంటాడు. శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. దర్శన్ని అలా చూస్తూ ఉంటుంది. ఇక ఒకచోట కాఫీ డే దగ్గర ఆపుతాడు. ఇక్కడికి ఎందుకు వచ్చాం అని శరణ్య అడుగుతూ ఉంటుంది. కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్తూ ఉంటాడు. శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఇలా తీసుకువెళ్ళి షాప్ దగ్గర వదిలేసి వెళ్ళిపోయిన సంగతి గుర్తు చేసుకుంటుంది. అర్థమైంది, ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి నేను వెళ్ళిపోను, ఓకేనా అంటూ రెస్టారెంట్ లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక శరణ్య లోపలికి వెళ్తుంది. కాఫీ ఆర్డర్ ఇస్తాడు. కాఫీ వచ్చిన తర్వాత దర్శన్ మాట్లాడటానికి ట్రై చేస్తూ ఉంటాడు. శరణ్య అడుగుతుంది, మీరేదో మాట్లాడాలన్నారు, ఏంటది అని అడుగుతూ ఉంటుంది. కానీ దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. అంటే అది మీతో ఎప్పటి నుంచో ఒక విషయం చెప్తామనుకుంటున్నా, చెప్పాలి అని అలా నాంచుతూ ఉంటాడు. చెప్పండి పర్వాలేదు అని శరణ్య అనటంతో, ఏం లేదు, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టమండి అని చెప్తూ ఉంటాడు. నన్నే ప్రేమిస్తున్నానని చెప్పొచ్చు కదా అని అనుకుంటూ ఉంటుంది శరణ్య. అంటే ఆ అమ్మాయి పేరు అని చెప్పే లోపే దూరం నుంచి అక్కడ రోహిత్ డ్రింక్ చేసి బాగా గొడవ చేస్తూ ఉంటాడు ఆ రెస్టారెంట్లో. అది చూస్తూ ఉంటుంది శరణ్య. అది చూసి ఎలాగైనా బావగారిని వెళ్ళి తీసుకొని రావాలి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ సమీరా అని దర్శన్ పేరు చెప్పే లోపే శరణ్య అక్కడి నుంచి లెగిసి పరిగెత్తుకుంటూ రోహిత్ దగ్గరికి వెళ్తుంది. రోహిత్ అలాగా స్పృహ లేకుండా పడిపోతూ ఉంటాడు. ఇక దర్శన్ కూడా వెనకాతలే వెళ్తాడు. రోహిత్ని పట్టుకొని సహాయం పడుతూ బయటికి తీసుకొని వెళ్తాడు. ఇక బండి ఎక్కించుకొని దర్శన్ రోహిత్ని ఇంటికి తీసుకొని వెళ్తాడు. శరణ్య అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అసలు విషయం చెప్పకుండానే దర్శన్ వెళ్ళిపోతాడు. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఆనంద, రాజేశ్వరరావు అందరూ కూడా రోహిత్ని చూసి బాధపడుతూ ఉంటారు. రోహిత్ ఏమైందిరా, ఏమైంది అంటూ రోహిత్ని లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక తను దర్శన్ బాగా బాధపడుతూ ఉంటాడు. రోహిత్ని ఇక లీలావతి ఆదరిస్తుందా? ఇటు దర్శన్ శరణ్యకి అసలు విషయం ఎప్పుడు చెప్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.